అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియో ఏంటి అంటే మైత్రేయి ముహూర్తం మనకి ఆ may రెండు వేల ఇరవై ఐదులో ఎప్పుడు వచ్చిందో ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అలాగే ఈ రోజు పెళ్లి రోజు మరియు పుట్టినరోజులు జరుపుకుంటున్న వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరందరూ కూడా ఎల్లప్పుడూ సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి మన దగ్గర అందుబాటులో ఉందండి. పసుపు కుంకుమ మొదలుకొని శాలిగ్రామం, కీర్తిముకుడు, కరుంగులి మాల, కరుంగులి బ్రేస్లెట్, వైజయంతి మాల, తామర మాల, ఆ రుద్రాక్ష మాల, రుద్రాక్షలు, ఇలా చాలా రకాల పూజా సామాగ్రి మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. దాంతో పాటు saris, different type of saris కూడా మన ఛానల్లో అవైలబుల్ ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్నవారు డిస్క్రిప్షన్ లో నేను వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది షేర్ చేస్తాను. అలాగే ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న లిస్ట్ కూడా ఒకసారి చెక్ చేయండి. కావాల్సిన వారు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. ఈరోజు ఒక చిన్న మంచి మాట చెప్పాలనుకుంటున్నానండి. నిజాయితీగా ఉండడం కూడా ఒక యుద్ధం లాంటిదే. యుద్ధంలో ఒంటరిగా నిలబడడం ఎంత కష్టమో సమాజంలో నిజాయితీగా ఉండడం అంతకన్నా పెద్ద కష్టం. అవునా కాదా? మీరే చెప్పండి. సరే, ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మైత్రేయి ముహూర్తం. మైత్రేయి ముహూర్తం మీకు గత నాలుగు సంవత్సరాల నుంచి మన ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ అందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే ప్రతి నెల ఈ మైత్రేయి ముహూర్తం వీడియో అనేది నేను పెడుతూ వస్తున్నాను. చాలా మంది ఈ మైత్రేయి ముహూర్తాన్ని ఉపయోగించుకొని వాళ్ళు కష్టాల నుండి, ఆర్థిక సమస్యల నుంచి బయటపడి ఇప్పుడు చాలా మంది ప్రశాంతంగా ఉన్నారని చెప్పి కమెంట్ సెక్షన్ లో షేర్ చేస్తున్నారు. ఇది నేనేదో నాకు గొప్ప కోసం అయితే నేను చెప్పడం లేదండి. మన వీడియోస్ రెగ్యులర్ గా ఫాలో అయ్యే వాళ్ళైతే నేను ఎలాగ వీడియోస్ పెడతానని అందరికీ తెలుసు. కొత్తగా మధ్యలో చూసేవారు అరాకొర వాళ్ళు ఒక నెగిటివ్ కామెంట్స్ అనేవి పెడుతున్నారు, పర్వాలేదు, నాకు దాని గురించి ఎటువంటి ఆ ఆలోచన లేదనమాట. మనకు ఫాలో అయ్యే నన్ను నమ్మే వాళ్ళకి నేను చెప్పడం నాకు ముఖ్యం. మైత్రేయి ముహూర్తం అంటే ఏంటంటే, మైత్రేయి ముహూర్తం అనేది మనకి నెలలో రెండు సార్లు వస్తుంది. మైత్రేయి ముహూర్త సమయం అనేది వాటి యొక్క నక్షత్రం బట్టి, తిథి బట్టి ఒక్కొక్కసారి నిర్ణయించబడుతుంది. ఈ మైత్రేయి ముహూర్త సమయంలో ఎవరైతే అప్పులో కొంత భాగాన్ని చెల్లించగలుగుతారో వారికి అతి త్వరలో రుణ విముక్తులు, అంటే అప్పుల బాధల నుండి బయటపడే అవకాశాలు, పరిష్కార మార్గాలు మనకి ఎదురుగా భగవంతుడు ప్రసాదిస్తాడు. తద్వారా వాటిని ఉపయోగించుకొని ఆర్థిక సమస్యల నుంచి, అప్పుల బాధల నుంచి బయటపడగలుగుతారు. ఈ మైత్రేయ ముహూర్తం అనేది చాలా శక్తివంతమైన ముహూర్తం, చాలా కొద్ది మందికి తెలిసిన ముహూర్తం. ఈ మధ్య కాలంలో ఈ మైత్రేయ ముహూర్తం గురించి వీడియోస్ వస్తున్నాయి. మీరు చెక్ చేసినట్టయితే మనం ఫస్ట్ వీడియోస్ చూస్తే మీకు అర్థమైపోతుంది.
సరే, ఇప్పుడు ఈ మైత్రేయ ముహూర్తంలో ఒక చిన్న పరిహారం చేసుకోవాలి. అలాగే మైత్రేయ ముహూర్త సమయం ఏంటో తెలుసుకోవాలి. మనం ఆ పరిహారం, ఆ పద్ధతి అంతా కూడా ఆ మైత్రేయ ముహూర్త సమయంలో మాత్రమే మనం చేయాలి. ఈ ముందు చేయకూడదు, తర్వాత చేయకూడదు. అంటే ముందుగా రెడీ పెట్టుకోకూడదు, తర్వాత చేయకూడదు. ఈ మైత్రేయ ముహూర్త సమయంలో మాత్రమే చేసుకోవాలి. మనకి మైత్రేయ ముహూర్తం రెండు వేల ఇరవై ఐదు మేలో ఎప్పుడు వచ్చిందంటే ఫస్ట్ ముహూర్తం పదమూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం సా అనురాధ నక్షత్రంతో కలిసి వచ్చింది. ఇది సాయంత్రం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై నిమిషాల వరకు వృశ్చిక లగ్నంలో ఉంది ఫస్ట్ మైత్రేయి ముహూర్తం. ఇక రెండవ మైత్రేయి ముహూర్తం ఎప్పుడు వచ్చిందంటే ఆదివారం వచ్చింది. అది ఇరవై ఐదు రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు తెల్లవారుజామున మూడు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి ఐదు గంటల ఆరు నిమిషాల వరకు మేష లగ్నం అశ్విని నక్షత్రంలో వచ్చింది. ఆ రోజు కృష్ణ త్రయోదశి. ముందు వచ్చింది పదమూడో తారీఖు వచ్చింది పాడ్యమి తిథి. ఈ రెండు మైత్రేయ ముహూర్తాల్లో మీకు ఏది వీలైతే ఆ మైత్రేయ ముహూర్తం చేసుకోవచ్చు. రెండు మైత్రేయ ముహూర్తాలు మీరు చేయవలసిన అవసరం లేదు, ఏదో ఒకటి మీకు వీలైంది చేసుకోవచ్చు. అక్క ఆ సమయంలో మాకు టేక్ టైం అక్క, మేము చెయ్యొచ్చు? చెయ్యకూడదండి. మీ హస్బెండ్ చేత గాని మీ పిల్లల చేత గాని చేయించవచ్చు, అంతేగాని మీరు ఆ సమయంలో చేయకూడదు. ఇక ఈ మైత్రేయ ముహూర్తంలో నేను ఎప్పుడు చెప్పే పరిహారం మీకు అందరికీ తెలిసిందే, మళ్ళీ ఒకసారి చెప్తాను. చాలా మంది కొత్త వాళ్ళు చూసినప్పుడు అక్క కవర్ ఏంటక్క, అందులో ఏం పెట్టాలి, అవి ఏం చేయాలి అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. పాత వాళ్ళకి తెలుస్తుంది కానీ కొత్త వాళ్ళకి తెలియడం లేదనమాట. అందుకని మళ్ళీ నేను ఒకసారి చెప్తానండి. ఏంటి అంటే ఇలా ఒక కవర్ తీసుకోండి. మనకు కావాల్సింది ఫస్ట్ కవర్. ఈ కవర్ ని ముందు రోజు కొని తెచ్చేసుకోండి. ఆ సమయంలో వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ముందు రోజు కొత్త వారైతే కొని తెచ్చుకోండి, పాత వాళ్ళైతే పాత కవర్ ని మళ్ళీ మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. ఇదే కలర్ లో ఉండాలంటే అవసరం లేదు. వైట్ అవ్వచ్చు, బ్లాక్ అంటే నలుపు రంగు కాకుండా మిగతా ఏ కలర్ అయినా మీరు యూజ్ చేయొచ్చు. ఈ టైప్ లోనే ఉండాలా అని అడుగుతున్నారు మళ్ళీ, అలాగా కూడా ఉండాల్సిన అవసరం లేదు. మీరు ఏ కవర్ అయినా మీరు తెచ్చుకోవచ్చు. మామూలు ఎన్వలప్ కవర్స్ ఏవైనా సరే మీరు యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే కొత్తదయ్యి ఉండాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక తెచ్చుకున్న కవర్ కి నాలుగు వైపులా పసుపు కుంకుమ గాని చందనం కుంకుమ బొట్లు గాని పెట్టండి. పెట్టిన తర్వాత ఈ కవర్ లో ఏం పెట్టాలి అంటే లాస్ట్ టైం పెట్టిన వాళ్ళ సంగతి కూడా నేను చెప్తాను. ఈ కవర్ లో ఏం పెట్టాలంటే మీరు ఆ సమయంలో, నేను ఇప్పుడు చెప్పిన సమయంలో ఒక వంద రూపాయల నుంచి మీకు ఎంత వీలైతే పది రూపాయల నుంచి కూడా ఎంత వీలైతే అంత పెట్టొచ్చు. పదకొండు రూపాయలు కానీ, నూట ఒకటి కానీ, ఐదు వందల ఒకటి కానీ, వెయ్యి ఒకటి కానీ ఎంతైనా పెట్టొచ్చు. ఇందులో ఈ కవర్ లో ఈ అమౌంట్ అనేది మీరు పెట్టవలసి ఉంటుంది.
ఈ కవర్ లో ఈ విధంగా పెట్టాలి. ఆ తర్వాత ఒక బిర్యానీ ఆకు అనేది తీసుకోండి. ఈ బిర్యానీ ఆకు అనేది నీట్గా ఎక్కడ చెరగకుండా ఉన్నది తీసుకోండి. ఎక్కడ చెరగకుండా ఉన్నది తీసుకోండి. ఇప్పుడు చెప్పే పద్ధతి అంతా కూడా పాత వాళ్ళు చేయాలి, కొత్త వాళ్ళు చేయాలి మైత్రేయి ముహూర్త సమయంలో. ఇక ఈ బిర్యానీ ఆకు మీద మీకు ఎంత అప్పు అయితే ఉందో ఆ అప్పు త్వరగా తీరిపోవాలి అని చెప్పి రాయండి. ఎంత అప్పు అయితే ఆ రెండు లక్షల, లక్ష యాభై వేల ఎంత అయితే అంత. ఇలా మీకు ఒకటి కాదు రెండు మూడు అప్పులు ఉన్నాయి. ఏం చేయాలంటే సపరేట్ సపరేట్ గా కవర్స్ పెట్టుకోవాలి. ఒకే కవర్ లో అన్ని పెట్టుకోకూడదు, సపరేట్ సపరేట్ గా పెట్టుకోవాలి. అందులోని మనకి పదమూడవ తారీఖు మంగళవారంతో వచ్చింది. నార్మల్ గానే మంగళవారం అంటే అప్పులు తీరిస్తే మళ్ళీ అప్పులు చేసే పరిస్థితి రాదు, అప్పు త్వరగా తీరిపోతుంది అని చెప్తుంటారు. అలాంటి మంగళవారం రోజు మనకి మైత్రేయి ముహూర్తం వచ్చింది. చాలా విశేషం అన్నమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరూ కూడా ఇది మిస్ చేసుకోకండి. వీలైనంత వరకు చేసుకోవడానికి ప్రయత్నించండి. అప్పులు లేని వాళ్ళు అధిక సంపన్నులు, అపర కుబేరులు, అవునా కదా? అప్పు లేదనుకోండి హ్యాపీగా గుండెల మీద చేసుకొని మనం పడుకోవచ్చు. అదే అప్పు ఉంటే డోర్ కొట్టి ఎవరు పిలుస్తారో, ఎవరు మన పెట్టి పిలుస్తారో, ఏం వడ్డీ కట్టలేదు, ఏ అసలు కట్టలేదు అని పిలుస్తారని భయం భయంగా పట్టుకోవాల్సి వస్తుంది కదండి. కానీ అప్పు లేకపోతే హ్యాపీగా మనం తిన్నామా ఉన్నామా అని కూడా ఎవ్వరు పట్టించుకోరు. మన పని ఏదో మనం చేసుకోవచ్చు. అందుకని ఆ ప్రతి ఒక్కరికి మాక్సిమం నైన్టీ నైన్ పర్సెంట్ అప్పులు కూడా లేకుండా ఎవరు ఉండరు. ధనవంతులకి ఉంటుంది, పేదవారికి ఉంటుంది, అందరికీ అప్పులు ఉంటాయి. వాళ్ళు ఈ పరిహారం చేసుకోండి అని చెప్తున్నారు. అలా మీరు సపరేట్ కవర్స్ పెట్టుకోవాలి, సపరేట్ డబ్బులు పెట్టుకోవాలి, సపరేట్ బిర్యానీ ఆకు మీద ఎవరెవరికి ఎంత అప్పు ఉందో రాయాలి. ఇక ఈ కవర్ మీద మీరు ఎవరి దగ్గర నుంచి అయితే బ్యాంకా లేదంటే మనుషుల దగ్గర ఆ పేరు రాయండి. రాసి ఈ బిర్యానీ ఆకును కూడా ఇందులో పెట్టేయండి. అలాగే ఇందులో పచ్చకర్పూరం, చిన్న పచ్చకర్పూరం ముక్క పెట్టండి. తర్వాత ఎంతో శక్తివంతమైంది ఈ యొక్క వసకొమ్ము అండి. ఈ వసకొమ్ము ఈ వసకొమ్ము కూడా మన దగ్గర అందుబాటులో ఉందండి. మన పూజా సామాగ్రి స్టోర్స్ లో వసకొమ్ము అందుబాటులో ఉంది. ఈ వసకొమ్ము ఒక చిన్న ముక్క అనేది ఇందులో పెట్టేయండి. పెట్టేసిన తర్వాత ఈ కవర్ ని క్లోజ్ చేసేసి పునుగు, మీ దగ్గర పునుగు ఉంటే పునుగును నాలుగు వైపులా రాయండి. ఒక చిన్న ముఖ్య విషయం, రూపాయికి తప్పనిసరిగా నూట ఒకటి అలా పెట్టుకోండి. ఇక ఈ విధంగా ఈ కవర్ ని ఇలా సిద్ధం చేసుకున్న తర్వాత దీనికి నాలుగు వైపులా పునుగును అనేది రాయండి. పునుగు కూడా మన దగ్గర అందుబాటులో ఉంది. చాలా మంది తీసుకున్నారంటే పునుగు అనేది. ఈ పునుగుకి ఒక శక్తి ఉంది, అది మన ఆర్థిక సమస్యలు తీసే శక్తి ఉందని చెప్తూ ఉంటారు. అంటే ఆకర్షణ శక్తి ఎక్కువ ఉంది, దుష్ట శక్తుల్ని చెడు శక్తుల్ని దూరం చేసే శక్తి ఉందండి ఈ పునుగు అనేది. అంటే ఎలాంటి దృష్టి మనకు తగలకుండా ఈ పునుగును అనేది ఇలా నాలుగు వైపులా రాయండి. కొంచెం ఎక్కువే రాయండి, ఏదో కొంచెం ఏదో రాయాలి కదా అని కాకుండా కొంచెం ఎక్కువే అనేది రాయండి. ఈ పురుగు కూడా మన దగ్గర అనేది అవైలబుల్ ఉంది, కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ఇలా సిద్ధం చేసుకున్న కవర్ లో కొంచెం పచ్చకర్పూరం కూడా వేసేసి ఈ కవర్ ని మీరు మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని నమస్కారం చేసుకొని మీ ఇష్ట దేవత కులదేవత విఘ్నేశ్వరుని నమస్కారం చేసుకొని ఒక ప్లేట్ లో పెట్టండి. ఒక ప్లేట్ లో పెట్టి మీరు పూజ చేసుకోండి. పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం వచ్చింది మంగళవారం రోజు, అదే ఆదివారం అయితే తెల్లవారుజాము వచ్చింది. ఆ సమయంలో ఈ ప్రాసెస్ అంతా చేసి పూజ గదిలో ప్లేట్ లో పెట్టి పూజ చేసుకున్న తర్వాత మా అప్పులు త్వరగా తీరిపోయే మార్గాల్ని చూపించండి, పరిష్కారాలు చూపించండి, అవకాశాలను అందిపుచ్చుకునేలా చేయండి, ఆ తెలివితేటల్ని ప్రసాదించమని ఆ యొక్క భగవంతుణ్ణి కోరుకుని నమస్కారం చేసుకున్న తర్వాత ఈ కవర్ ని తీసుకొని వెళ్ళి మీరు డబ్బులు దాచుకునే ప్లేస్ లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే పూజ గదిలో ఒక పక్కగా అనేది పెట్టేయండి. అయితే ఈ సమయంలో మీరు ఇంకో పని కూడా చేయొచ్చు. ఇంకా మాకు ఎక్కువ సమయం ఉంది అనుకుంటే ఇందులో పెట్టండి డబ్బులు. మీరు ఎవరికైనా చెల్లించాలనుకుంటే అందులో పెట్టి ఆ డబ్బులు తీసుకు ఆ డబ్బులు తీసుకుని వెళ్ళి నేరుగా వాళ్ళకే ఇచ్చేయండి. లేదు అనుకుంటే ఆ సమయంలో ఈ పదకొండు పెడతారు, నూట ఒకటి పెడతారు, ఇలా ఉంచేయండి. ఉంచేసి ఈ డబ్బులు తీసుకుని వెళ్ళి ఆ రోజు మంగళవారం, మరుసటి రోజు బుధవారం, ఆ రోజు ఉదయం మీరు బ్యాంక్ అకౌంట్ లో వేసేసుకోండి. వేసేసుకొని మీరు ఎవరికైతే అప్పు చెల్లించాలనుకుంటున్నారో వాళ్ళకి అప్పు చెల్లించండి. ఈఎంఐ ఇది ఏదైనా కట్టాలనుకుంటే లోన్, హౌస్ లోన్ అవ్వచ్చు, బైక్ లోన్ అవ్వచ్చు, కార్ లోన్, ఇలా ఏ లోన్ అయినా, గోల్డ్ లోన్ అవ్వచ్చు. అది ఈ మైత్రేయ ముహూర్త సమయంలో ఆన్లైన్ పేమెంట్ చేయగలిగితే ఆన్లైన్ పేమెంట్ చేయండి, ఇంకా చాలా చాలా మంచిది. ఇలా చేయడం వల్ల మీ అప్పులన్నీ కూడా త్వరగా తీరిపోతాయండి. నమ్మకంతో చేయండి, నమ్మకం ముఖ్యమండి. ఏ పని చేసినా మనకి నమ్మకం చాలా చాలా ముఖ్యం. మనకు దాని మీద కించిత్ అనుమానం ఉన్నా కూడా అది మనకి సక్సెస్ తేదు ఎప్పుడు కూడా. ఇప్పుడు మనం వెళ్తూ కొన్ని కొన్ని చోట్ల మన పల్లెటూరులో కానీ వాటిలో చూసుకుంటే ఒక రాయి ఉంటుంది, రాయికే బొట్టు పెడతారు, అన్ని పెడతారు, అక్కడ పూజలు చేస్తారు, వాళ్ళ నమ్మకాలు నెరవేరాయని అక్కడ ఆ ఏంటి పరమాణాలు వండుతారు, ఆ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. దేనికైనా నమ్మకమే ముఖ్యం కాబట్టి ఆ నమ్మకం మనకుంటే మనం ఏదైనా సాధించగలుగుతాం జీవితంలో. ఈ విధంగా చేసి పెట్టండి. సరే, ఇది కొత్త వారు ఈ ప్రాసెస్ అంతా చేస్తారు. పాత వాళ్ళు ఏం చేయాలి? పాత వాళ్ళు ఏం చేయాలంటే ఇందులో పెట్టిన వసకొమ్ముని మళ్ళీ వాడుకోవచ్చు. పచ్చ కర్పూరం కరిగిపోతుంది కాబట్టి కొత్తగా పచ్చ కర్పూరాన్ని పెట్టండి. ఇదే కవర్ యూజ్ చేసుకోవచ్చు. డబ్బులు అనేవి మళ్ళీ పెట్టండి. ఇక ఇందులో పెట్టిన బిర్యానీ ఆకు, ఈ బిర్యానీ ఆకుని పాత వాళ్ళు రాసి ఉంటారు కదా లాస్ట్ మంత్, ఈ సమయంలో ఫస్ట్ మీరు చేయవలసింది బిర్యానీ ఆకుని కాల్చి ఆ పౌడర్ని బయట బాల్కనీలో కానీ ఆరు బయటకు కానీ తీసుకొని వెళ్ళి విశ్వంలోని శక్తులకి చెప్పండి, మా అప్పులన్నీ తీరిపోయాయి, మేము చాలా హ్యాపీగా ఉన్నాము, జీవితంలో అప్పు చేసే పరిస్థితే మాకు రాదు అని చెప్పి చెప్పి ఆ గాలిలోకి ఆ భస్మాన్ని ఊదేయండి. ఊదేసి వచ్చి మిగతా ఈ ప్రాసెస్ చేసుకోండి. మళ్ళీ కొత్తగా బిర్యానీ ఆకు రాసి ఇందులో పెట్టండి. ఇప్పుడు లక్ష రూపాయలు యాభై వేలు తీర్చేశారు, ఇంకొక యాభై వేలు ఉంది. ఇప్పుడు యాభై వేలు ఉన్నాయి కాబట్టి యాభై వేలు మా అప్పులన్నీ తీరిపోయాయి అని చెప్పి రాయండి.
తీరిపోయాయి అని రాస్తే ఇంకా మంచిది. అలా ఆ విధంగా రాసుకొని మీ పరిహారాన్ని చేసుకోండి. ఇలా చేయడం వల్ల తప్పకుండా మీకు అప్పుల బాధల నుంచి ఒక్కొక్కటిగా బయటపడిపోతారు. నేను ఒకేసారి తీరిపోతాయని నేను చెప్పను, క్రమం క్రమంగా కొంచెం కొంచెంగా మీ అప్పులు అనేవి తీరిపోయే శక్తి మీకు ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు. అందుకని తప్పకుండా ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి, నమ్మకంతో చేయండి, విజయం మీ వంతు అవుతుంది. అదండి ఈ రోజు వీడియో. అలాగే మన శ్రీ పంచమి పూజా న్యూస్ లో ఎలాంటి పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. All over India shipping available ఉంది. పూజా సామాగ్రికి అయితే షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి. అదే శారీస్ కి అయితే మాత్రం ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబుల్ ఉంది. ఇక త్వరలో మనకి థౌజండ్ కస్టమర్స్ క్రాస్ అవుతున్నామండి. ఆ థౌజండ్ కస్టమర్ కి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది తప్పకుండా ప్లాన్ చేశాను. ఆ థౌజండ్ సబ్స్క్రైబర్ కస్టమర్ ఎవరవుతారని కూడా నేను కూడా వెయిట్ చేస్తున్నానండి. తప్పకుండా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ క్లిక్ చేసుకోండి, ఆ ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమ్మ. ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు. జై హింద్.